హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇదైతే వచ్చేసి నాది నారాయణపేట హాఫ్ శారీ పళ్ళు అండి. ఇది వచ్చేసి చాలా ప్లెయిన్గా వచ్చేసింది. సో దీన్ని నేను డిజైనింగ్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకేంటంటే దీనికి మొత్తం కుచ్చులు వేసేసానండి. నా హాఫ్ శారీ లెహంగా వచ్చేసి గ్రీన్ కలరు, ఇంక ఇది బార్డర్ వచ్చేసి గోల్డ్ కలరు. సో నేను ఇంకా దీనికి మొత్తం కుచ్చులు వేసుకుందాం అని చెప్పేసి మొత్తం 2-2 ఇంచెస్ గ్యాప్తో లైన్స్ వేసుకున్నాను మొదటగా, ఎందుకంటే మనకు ఒక ఐడియా ఉండాలి కదా. సో నేనైతే మొత్తం 2-2 ఇంచెస్ గ్యాప్తో నేను మొత్తం మార్క్ చేసుకున్నాక ఇప్పుడు ఇంకైతే నేను వేయడం స్టార్ట్ చేశాను. మొత్తం వేసేసాను. ఇలా ముందు వేసేసిన తర్వాత ఇప్పుడు నేను ఇంకా కుచ్చులు వేసుకోవడం అనేది స్టార్ట్ చేశాను. ముందుగా దీనికోసం నేను థ్రెడ్స్ తీసుకున్నానండి. Green and gold colour and పూసలండి, white beads. So నేను మొదటగా ఏం చేశానంటే ఇప్పుడు ఒక నోట్స్ తీసుకొని థ్రెడ్ మొత్తం 50 టైమ్స్ అలా చుట్టుకొని కట్ చేసి అక్కడ దాన్ని ఊడిపోకుండా గ్లూతో పెట్టేసుకున్నాను. ఫ్యాబ్రిక్ గ్లూ పెట్టేశాను. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే అది మొత్తం దారం అనేది చిందరవందరగా అవ్వకుండా నీట్గా ఉంటుంది. సో ఇలా మొత్తం నేను అలా gold colour and green colour మొత్తం చుట్టు పెట్టేసుకున్నాను. ఎందుకంటే నేను నా లెహంగా గ్రీన్ కలర్ కదా, సో గ్రీన్, ఈ బార్డర్ వచ్చేసి గోల్డ్ కాబట్టి గోల్డ్ యూజ్ చేశాను. ఇంకా పళ్ళు వచ్చేసి మెరూన్ ఉంది కానీ మెరూన్ పెడితే బాగోదు కదా, అందులో కలిసిపోతుందని చెప్పేసి 2 కలర్ కాంబినేషన్తో నేను చేశాను. దీనికి నేను పూసలు కూడా తీసుకున్నాను. పూసలు కుట్టడానికి నార్మల్ థ్రెడ్తో కుడుతున్నాను, ఎందుకంటే కాటన్ థ్రెడ్తో కుట్టడం వల్ల అది ఎక్కువ రోజులు ఉంటుంది. నార్మల్ సిల్క్ థ్రెడ్తో కుడితే అవి త్వరగా తెగిపోతాయి కదా. సో ఇప్పుడైతే నేను ఫస్ట్ ఈ వైట్ బీడ్స్ అనేది తీసుకొని దాన్ని స్టిచ్ చేశాను. స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇంకా థ్రెడ్స్ ఇంతకుముందు తీసుకున్న థ్రెడ్స్ ఉందిగా 50 రౌండ్స్ తీసుకొని అలా పెట్టుకున్నాను. ఇంకా నేను నాకు ఎంత పొడుగు అయితే సరిపోతుందో అంత పొడుగు 2 ఇంచెస్ లెంత్తో నేను వేసుకున్నాను కుచ్చులు. ఇలాగా స్లో స్లోగా వేసుకున్నాను. ఇంకా మన కుచ్చులు మనం ఇంట్లో అవి పళ్ళుస్కి వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది, ఆ హ్యాపీనెస్ వేరు. నేను బయట వేయించుకుందామని చెప్పేసి అడిగాను. సో దీనికి కూడా 200 తీసుకుంటున్నారు. ఇంకెందుకు మనకు 200 పెట్టడం ఎందుకు, ఇంట్లోనే ఖాళీగానే ఉంటాం కదా, మనమే ట్రై చేస్తే పోలే అని చెప్పేసి నేనే ఇంకా ట్రై చేసి వేసుకున్నాను. నా ఎక్స్పీరియన్స్ వచ్చేసి మీతో వీడియో షేర్ చేసుకుందామని చెప్పేసి ఇలా వీడియో షూట్ చేసి మీతో షేర్ చేసుకుంటున్నాను. నా ఏ హ్యాపీనెస్ అయినా మీతో షేర్ చేసుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకో నాకు అదొక హ్యాపీనెస్ అండి. సో ఇంకా మొత్తం అలాగే స్లో స్లోగా కుట్టేసాను. నాకైతే ఇది కుట్టడానికి 2.5 to 3 hours పట్టింది. ఇంకా నిదానంగా కుట్టేసుకున్నాను. మీరు కూడా అలా ట్రై చేయండి. మీ దగ్గర ఏ శారీస్ ఉన్నా కూడా నార్మల్ ఏంటంటే నేను రొటీన్గా ఒక గ్రీన్ అండ్ గోల్డ్ కలర్ అదొకటి ఇదొకటి పెట్టకుండా 3 steps green colour, 3 steps gold colour అలా కొంచెం డిఫరెంట్గా కుట్టుకున్నాను. చాలా బాగుంది. టోటల్ అవుట్ఫిట్ వచ్చేసి చాలా నీట్గా ఉంటుంది. ఇది వేసుకున్న తర్వాత నాకు పళ్ళు కూడా చాలా హ్యాపీ అనిపించింది. అంతకుముందు ఇది వేసుకున్నప్పుడు పళ్ళు వచ్చేసి ప్లెయిన్గా ఉంటే మంచిగా అనిపించకపోయేది. సో ఇదంతా వేసుకున్నాక చాలా చాలా హ్యాపీగా ఉంది. నాకు కూడా మంచిగా అనిపిస్తుంది. చూడగానే అదొక గ్రాండ్ లుకింగ్ అనిపిస్తుంది.
సో ఇలాగే మొత్తం వేసుకుంటున్నాను, చూస్తూ ఉండండి. వీడియో లాస్ట్ వరకు చూసేయండి. నా మొత్తం ఫైనల్గా ఎలా వేసుకున్నాను ఏంటని మీకు మొత్తం వీడియోలో నేను షూట్ చేసి చూపించాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ వెంటనే లైక్ చేయండి. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా ఆల్ అనే బటన్ క్లిక్ చేయండి. దానివల్ల నేను మునుముందు ఏవైతే మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తానో అవి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మీకు ఏమైనా యూస్ఫుల్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను. మీకు ఏమైనా డౌట్స్ కావాలనుకుంటే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాంటి వీడియోస్ మీకు అప్లోడ్ చేస్తాను. చూసారు కదా, 3 వచ్చేసి గోల్డ్, 3 వచ్చేసి గ్రీన్ కలర్ కుచ్చులు వేసుకున్నాను. కొంచెం రొటీన్గా బాగుంటుందని చెప్పేసి. ఎప్పుడు ఒక కలర్ అది ఇది ఒక కలర్ వేసుకునే వాళ్ళం కదా. చూడండి ఇప్పుడు 3 3 కలర్స్ వేసుకోవడం వల్ల చాలా బాగుంది. నా ఐడియా ఎలా ఉందో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా బాగుంది కదా, ఇది చాలా బాగుంటుందని చెప్పేసి ఇలా వేసుకున్నాను. 3 3 నాకైతే చాలా బాగా అనిపించింది చూడగానే, చాలా లుకింగ్ అనిపించింది అండి. ఇంకా ఇలా లుకింగ్ ఏంటంటే బయట ఇంకా చాలా బాగుంది, వేసుకుంటే ఆ లుకింగే వేరు. మీరు కూడా ఇలాంటి డిజైన్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది డిజైన్. ఓకే ఫ్రెండ్స్, వీడియో అనేది కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి. మొత్తం ఫినిష్ అయిపోయింది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, మీ శారీస్కి కానీ ట్రై చేయండి. అక్కడ బీడ్స్ ప్లేస్లో మీరు ఇంకా వేరే వేరే ఫ్లవర్స్ కూడా వస్తున్నాయి, వాటితో కూడా ఇలా ట్రై చేయొచ్చు. చాలా చాలా బాగుంటుంది. Okay friends, thank you for watching my video. Thank you.